tenali మండలం పెదరావూరు గ్రామంలోని శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమం దత్తపీఠం నందు 7వ కోటి దత్త హోమంను శనివారం ప్రారంభించారు. ఈ హోమమును భక్తులు దర్శించుకుని శ్రీ దక్షిణామూర్తి కృపకు పాత్రులు కాగలరని నిర్వాహకులు కోరారు.
లోక కళ్యాణం కోసం శ్రీ గణపతి సచ్చిదానంద అవధూత దత్తపీఠం ఆధ్వర్యంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆశీస్సులతో జరుగుతున్న నవకోటి దత్త మహాయజ్ఞం కార్యక్రమంలో భాగంగా tenali మండల గ్రామమైన పెదరావూరులో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమం అవధూత పీఠం నందు 7వ కోటి దత్త హోమం శనివారం ప్రారంభించారు. 40 మంది ఋత్విక్కులు ఈ దత్త హోమంను నిర్వహిస్తున్నారు. ఎంతో పవిత్రమైన పుణ్యకార్యమైన కోటి దత్త హోమం కార్యక్రమాన్ని భక్తులు తిలకించి శ్రీ దత్తాత్రేయుని ఆశీస్సులు పొందాలని నిర్వాహకులు పేర్కొన్నారు. 24వ తేదీ వరకు హోమాలు జరుగుతాయని, మార్చి 1వ తేదీన మైసూరులోని శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమం అవధూత పీఠంలో పూర్ణాహుతి జరుగుతుందని వారు తెలియజేశారు. ఈ కోటి దత్త హోమ దర్శనం ఎంతో శుభప్రదమని భక్తులు పెద్ద సంఖ్యలో సందర్శించి స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరారు.
అవధూత దత్తపీఠాధీశ్వరులు పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామివారు tenaliలో అత్యద్భుతమైనటువంటి నవకోటి దత్త హోమము జరిపిస్తున్నారు. ఇందులో నవకోటి హోమం దత్త హోమంలో 6 కోట్ల పైగా హోమం అనేక దత్తాశ్రమాల్లో పరిసమాప్తమైంది. 7వ కోటి సందర్భంగా tenaliలో ఇక్కడ జరుగుతున్నది. దీని 7వ కోటి పూర్ణాహుతి రేపు మార్చి 1వ తారీఖు మైసూర్ అవధూత దత్తపీఠంలో జరుగుతుంది. అత్యద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి ఆదిగురుమూర్తి దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి అతి పవిత్రమైనటువంటి దత్తాత్రేయ హోమము గురువు గారు గణపతి సచ్చిదానంద స్వామి వారు మనకు అందించారు. సద్గురువు ఎప్పుడూ తాడందిస్తాడు, పట్టుకోవాల్సింది శిష్యులది భక్తులది. అటువంటి అత్యద్భుతమైనటువంటి ఈ సదావకాశాన్ని మనకి ఎంతోమంది 30-40 మంది వేద పండితులు ఋత్వికులు వచ్చి ఆ విధంగా ఈ పవిత్రమైనటువంటి గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమంలో జరిపిస్తుంటే కన్నులారా వచ్చి దర్శించుకుని చూడవలసిన భాగ్యం మనందరిది. గురువు తాడందిస్తాడు, అందుకోవాల్సింది శిష్యుడి బాధ్యత, భక్తుడి బాధ్యత. కాబట్టి సద్భక్తులైన వారందరూ కూడా ఈ పవిత్రమైన ఈ ప్రాంగణం, ఇది 6 ఎకరాల సపోటా తోట, ఇక్కడ చేయమని వారు ప్రత్యేకంగా ఆదేశించారు గణపతి సచ్చిదానంద స్వామి వారు. గురువుగారు ఎందుకు ఆదేశించారో, ఈ పవిత్రమైన స్థలం దేనికి, ఇంకా ఇక్కడ దీనికి ఏది అభివృద్ధి కాబోతుందో, ఏ మహాక్షేత్రం రాబోతుందో మనకు తెలియదు. అందుకని మహాత్ములు వారు చెప్పారు కాబట్టి ఇక్కడ చేయటం జరుగుతుంది. tenaliలో ఉన్న పురప్రజలు, పెదరావూరు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా విచ్చేసి ఈ హోమాన్ని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా.